హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to VRS cooking and vlogs. ఎప్పుడు వ్లాగ్స్ లాగా కాకుండా ఈరోజైతే ఏటమాంసం ఎగురుతో, అచ్చ తెలుగులో చెప్తున్నాను, ఏటమాంసం ఎగురుతో మీ ముందుకైతే వచ్చేసాను. మటన్ గ్రేవీ కర్రీ అండి. ఈరోజైతే మటన్ గ్రేవీ కర్రీ నేను కుక్కర్లో చేయట్లేదు, నార్మల్గా కడాయిలో చేసుకుంటున్నాను. మేమైతే ఎక్కువ కుక్కర్ యూస్ చేయము, because ఆ టేస్ట్ అనేది పోతుందనమాట, ముక్క తిన్నట్టు ఉండదని చెప్పి మా వాళ్ళు ఎక్కువ కుక్కర్లో యూస్ చేయొద్దంటారు. ఏమైనా సరే మన అమ్మ వాళ్ళు కూడా అంతే కదా, కుక్కర్ ఎక్కువ యూస్ చేయకుండా నార్మల్గా ఇంకా కడాయిలో కానీ దాకల్లో కానీ వండుతారు కదా. ఇవాళ నేనైతే ఆ పద్ధతినే ఫాలో అవుతున్నాను. కాకపోతే ఇప్పుడున్న బిజీ లైఫ్లో చాలామంది కుక్కర్లో వండుతున్నారు. మీరు గమనించారా కుక్కర్లో వండితే ఏ టేస్ట్ వస్తుందో, నార్మల్గా దాకల్లో కానీ కడాయిలో కానీ వండితే ఏ టేస్ట్ వస్తుందో గమనించారా? వేరియేషన్ తెలిస్తే కనుక నాకు కామెంట్ చేసేయండి. మరి ఎందుకు ఆలస్యం, చూసేద్దామా? కడాయిలో ఆయిల్ వేసుకుని ఒక 4-5 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ఇక్కడైతే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను అబ్బా. తర్వాత వచ్చేసి నేను అరకిలో మటన్ తీసుకున్నాను కదా, అరకిలో మటన్కి ఒక 2 నుంచి 3 ఉల్లిపాయలు చక్కగా కట్ చేసుకొని పచ్చిమిరపకాయలతో పాటు ఆయిల్లో ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. ఉల్లిపాయలు చక్కగా మగ్గేలోపు మనమైతే మటన్ని వాష్ చేసుకుని ఆల్రెడీ పక్కనే పెట్టేసుకున్నాను. ఇంకోటి చెప్తున్నాను, నీసు కూరలు నీసు వాసనే వస్తాయండి. ఎందుకంటే ఈ నీసు కూరలు కాబట్టి నీసు వాసన రాకపోతే ఇంకే వాసన వస్తాయి చెప్పండి. వాటిని మనము రుద్ది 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 కడిగేస్తాము, చప్పతేరిపోతాయి. మీరు గమనించారో లేదో. సో అందుకనే ఫస్ట్ బాగా శుభ్రంగా ఉప్పు కానీ పసుపు కానీ వేసి బాగా ఒకసారి వాష్ చేసుకొని చక్కగా పిసుక్కొని వాష్ చేసుకుంటే ఆల్మోస్ట్ అంతా పోతుందన్నమాట. ఇంకొకసారి నార్మల్గా వాటర్లో వాష్ చేసుకొని ఉంటే చాలు. ఒక 4-5 సార్లు వాష్ చేస్తే కనుక కంపల్సరీగా మటన్ కర్రీ కానీ నాటుకోడి కానీ చప్పగానే ఉంటుందండి. ఈవెన్ చికెన్ అయినా అంతేనమాట, ఏ నీసు కూర అయినా అంతేనండి నాకు తెలిసి. ఇక్కడైతే ఉల్లిపాయలు మగ్గిన తర్వాత వాష్ చేసుకున్న మటన్ని కూడా మనం ఉల్లిపాయలు యాడ్ చేసుకున్నాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మీకు రుచికి తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. దాని తర్వాత ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకోండి. ఇలా ఉప్పుని పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోండి. కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 25 మినిట్స్ మటన్ మీద మూత పెట్టేసి వదిలేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఒక్క లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మనకి ముక్క అనేది చక్కగా మగ్గిద్దనమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక కంపల్సరీగా మళ్ళీ ముక్క మగ్గదు. మళ్ళీ అందులో మనం కుక్కర్లో వండట్లేదు కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మనకి ముక్క అనేది మగ్గిద్ది. చాలామందికి తెలిసే ఉంటుంది, మళ్ళీ నేను చెప్తున్నానని చెప్పి ఏమనుకోకండి, ఓకేనా? ఇక్కడ వచ్చేస్తే మనం ఈలోగా ఏంటంటే మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడైతే చక్క మూత పెట్టేసి ఇంకా దీని పనిని అయితే కానిచ్చేద్దాము. మసాలాకు వచ్చేసి నేను ఇంగ్రీడియంట్స్ క్లిప్ అయితే ఎక్కడో మిస్ అయిపోయిందబ్బా. ఇక్కడికి వచ్చేస్తే ఏం చేస్తానంటే మిక్సీ జార్లో ధనియాలు, గసగసాలు, నువ్వులు, చెక్క, లవంగ, అల్లం, వెల్లుల్లిపాయి, పచ్చి కొబ్బరి, తర్వాత 2 జీడిపప్పు బద్దలు, ఒక్క పచ్చి ఉల్లిపాయ ఉంటుంది కదా, అది చిన్నదైతే ఒక చిన్నదైతే ఒకటి, మామూలుగా హాఫ్ అయితే పెద్దదనుకోండి ఒక హాఫ్ అనమాట.
ఇవన్నీ వేసేసుకొని చక్కగా పేస్ట్ చేసుకున్నాను. ఈ మటన్ గ్రేవీ కర్రీకి ఈ మసాలా కనుక మీరు వేసుకొని చేసుకున్నారనుకో వారెవా అనాల్సిందనమాట, అంత టేస్ట్ వస్తుంది. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క గ్రేవీ కర్రీకి ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేస్తానమాట. దీనికి ఒకసారి చెప్పాను కదా, ఈయన చెప్పినవన్నీ వేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ధనియాలు, చెక్క, లవంగ, గసగసాలు, నువ్వులు, తర్వాత వచ్చేసి పచ్చి కొబ్బరి, అలాగే వెల్లుల్లిపాయలు, అల్లము, పచ్చి ఉల్లిపాయలు, సరేనా? ఇవన్నీ వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూసారా, మనం 25 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే వాటర్ ఫామ్ అయిద్ది అనమాట. ఎందుకంటే ముక్క ఆల్మోస్ట్ మనకి మగ్గిపోద్ది ఒక్క 60%. ఇక్కడ ముక్క మగ్గిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ కూడా మీరు చేసుకోండి. I mean ముక్క పట్టుకొని చూసారనుకోండి, మనకి ముక్క మగ్గిందో లేదో తెలిసిపోద్ది అనమాట. నేనైతే గరిటెతో కదుపుతున్నాను, నాకు ఆల్మోస్ట్ తెలిసిపోయింది. కాకపోతే ఇక్కడ నాకు కొంచెం ముదురుగా ఉందండి. సో ఏంటంటే ఇక్కడ చూసారా, వాటర్ అంతా అయిపోయిన తర్వాత మనకు ఆయిల్ ఫామ్ అయిద్ది అనమాట. ఇలా ఆయిల్ ఫామ్ అయినప్పుడు మనం నూరు పెట్టుకున్నాం కదా, సారీ మిక్సీ గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్ని, అది యాడ్ చేసుకోండి. మీరు గనక ఎక్కువ మసాలా తిన్నట్టయితే నాకు తెలిసి ఒక అరకిలో మటన్కి అయితే 3-4 స్పూన్లు పట్టిద్దండి. ఇక్కడ నేను గరిటెతో, చిన్న గరిటెతో వేసాను కాబట్టి నాకు గ్రేవీ స్ట్రక్చర్ ఎక్కువ కావాలి కాబట్టి 3 గరిటెలు అయితే వేసుకున్నాను, అదే చిన్న గరిటె. తర్వాత ఇంట్లో ధనియాల పొడి ఉంటే జీరా పౌడర్ ఉన్నా లేకపోతే గరం మసాలా పౌడర్ ఉన్నా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. Because ఏంటంటే మటన్ కర్రీ ఏంటంటే కొంచెం స్పైసీగా అలాగా మటన్ మసాలాగా ఉంటేనే మనకి చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను పేస్ట్ వేసాను కదా, మసాలా పేస్ట్ వేసుకున్నాను, తర్వాత గరం మసాలా పేస్ట్ పౌడర్ కూడా వేసుకున్నాను, సారీ. వేసుకొని చక్కగా మళ్ళీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మసాలా కూడా ఏగితేనే బాగుంటుందండి. ఎందుకంటే చాలామంది మసాలా వేగకుండా తర్వాత కారం వేయకుండా ఏంటంటే వాటర్ వేసేసుకోవడమో లేకపోతే ఇంకేదో చేసేయడమో చేసేస్తారనమాట. అందుకనే నీసు వాసన వస్తుంది. చాలాసార్లు నాకు ఇంతకుముందు వీడియోలో నీసు వాసన వస్తుంది అక్క అని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు అయితే నాకు కామెంట్ చేశారు. ఇలాగ మసాలా కనుక చికెన్కైనా ఇంతేనండి, మటన్కైనా ఇంతేనండి. మసాలా కనుక చక్కగా మనం ముక్కతో పాటు ఒక 5 మినిట్స్ వేపుకున్నాం అనుకోండి, నీసు వాసన రాదు. ఇక్కడైతే మసాలా వేగిపోయిన తర్వాత చూసారా, ఆయిల్ బయట పైకి తేలుతుందనమాట. ఇలా ఆయిల్ తేలినప్పుడు నేనైతే కారం యాడ్ చేసుకుంటాను. కారం కూడా ఒక 3 స్పూన్లు యాడ్ చేసుకున్నాను. Because ఏంటంటే మటన్ కనుక మనకి కొంచెం స్పైసీగా ఉండాలి, లేకపోతే మేము అంత స్పైసీ తినమమ్మా అనుకుంటే మీకు నచ్చినంత కారం యాడ్ చేసుకోండి. మసాలా కూడా చాలామంది తక్కువే తింటారు, మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాండి. మీకు రుచికి తగినంత వేసుకోండి ఏదైనా సరే, ఓకేనా? కాకపోతే ప్రాసెస్ మనకు కనుక ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కారం యాడ్ చేసుకున్న తర్వాత కూడా ఇంకొక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్నాను కారం కూడా. ఎందుకంటే కారం వాసన కూడా వస్తుందండి. కారం వేసుకున్న తర్వాత 2 మినిట్స్ అటు ఇటు తిప్పేసి వాటర్ పోసేస్తా కనుక అవ్వదనమాట. దగ్గర దగ్గర 5 మినిట్స్ మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, కారం వాసన ఉండదనమాట. సో మసాలా మనకి కారం కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ముక్క పట్టుకొని చూడండి.
ఒక్కొక్కసారి ముక్క I mean mutton అనేది ముదురుగా ఉంటుంది కదా, సో అందుకని చూసుకోండి. ఇక్కడ నాకు కొంచెం గట్టిగా ఉంది. సో ఏంటంటే ఇక్కడ నేను ఏం చేశానంటే ఒక 1.5 గ్లాస్ వాటర్ పోసుకున్నాను. ఎందుకంటే ముక్క గట్టిగా ఉన్నా మెత్తగా ఉంది, I mean లేతగా ఉన్నా సరే మనకేంటంటే వాటర్ అనేది కన్ఫర్మ్. ఎందుకంటే గ్రేవీ కర్రీకి ఫ్రై చేయం కాబట్టి వాటర్ పోసుకోవాలి కదా. ఒక 1.5 గ్లాసు వాటర్ పోసుకొని ఇంకో 20 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గ పెట్టుకోవాలండి. Because ఏంటంటే మనకి లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే ఈ గ్రేవీ కర్రీకి చాలా బాగుంటుంది అనమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక మళ్ళీ ముక్క అనేది గట్టిగా ఉంటుంది, తర్వాత ఉప్పు కారం అనేది మనకు ముక్కకు పట్టదు, అప్పుడైతే కర్రీ అయితే అస్సలు బాగోదనమాట. బాగోదు అని చెప్పి అందుకే అన్నిసార్లు చెప్తున్నాను అనమాట. అందుకే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కూరనైతే వండుకోండి. మనం అందులో కుక్కర్లో వండట్లేదు కదా, మళ్ళీ ముక్క మగ్గదని చెప్పి చెప్తున్నాను. ఇంక ఇక్కడ 20 మినిట్స్ మళ్ళీ మనం వాటర్ పోసుకొని మగ్గ పెట్టుకున్నాం కదా, ఆల్మోస్ట్ మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, ఆయిల్ అనేది చక్కగా పైకి తేలిపోయింది. ఇంకా లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీ సర్వ్ చేసుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నన్ను అడిగితే కొత్తిమీర కూడా అవసరం లేదబ్బా, చాలా గ్రేవీ అయితే కలుపుకొని మీరు అన్నం తింటే ఇంకా ముక్కతో పని కూడా ఉండదన్నమాట. చక్కగా ఆ గ్రేవీ కర్రీతోనే తినేయచ్చు. దీన్ని అయితే రోటీస్తో కానీ, తర్వాత బిర్యానీతో కానీ, వైట్ రైస్తో కానీ తింటే ఇంకా అమోఘం అనమాట. పక్కనైతే రసం పెట్టుకొని ఇంకా మటన్ గ్రేవీ కర్రీని ఆస్వాదిస్తూ తింటే నెక్స్ట్ లెవెల్ అనమాట. మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక ఇలాగే చేస్తే మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ములుగు చూసారు ఎంత బాగుందో, మటన్లో ములుగు లేకపోతే ఎలాగా. ఉంటాను, బాయ్.